కావాలని నెరవేర్చుకోండి సంప్రదించండి హైదరాబాద్ తెలంగాణ మామూలుగా ఈ మధ్య కొరియోగ్రాఫర్ అమ్మ రాజశేఖర్ అమ్మ రాజశేఖర్ సినిమాలోంచి వాకౌట్ అయ్యా ఉంటాయి ఎందుకు అంటే వాకౌట్ కాదు వాకౌట్ అంటే ఇప్పుడు వాళ్ళు పాపం బడ్జెట్ వైస్ లేకపోతే ఇంకోటో తెలియదు వాళ్ళు సరిగా ప్లాన్ చేసుకోలేకపోయారు అతను ఆయన ఏంటంటే ఎప్పుడు సడన్ గా అడిగితే సడన్గా డేట్ ఇవ్వాలి అని ఓకే ధోరణిలో ఉన్నారు నేను చాలా ఫీల్ అయ్యా సడన్గా పెట్టుకుని రేపు షూటింగ్ అంటే నేను వేరే చోట ఉన్నాను వాళ్ళకి డేట్ ఇచ్చి ఉన్నాను అది ఎలాగా ఓకే ఓకే అంటే నేను డబ్బులు ఇవ్వలేదని రాలే రావట్లేదు నువ్వు అని నన్ను అడిగేసరికి నేను ఫీల్ అయ్యా నీ డబ్బులు ఎక్కడికి పో నేను అంటున్నాను కదా నేను డబ్ డబ్బుల గురించి నేను అసలు ఈ రోజుకి నాకు ఎక్కడా కాంట్రవర్సీ లేదు అందరికీ తెలుసు ఆ విషయం నాకు చాలామంది ఇవ్వకుండా ఎగ్గొట్టేయారే తప్ప నేను మీద కూర్చుని నేను ఇస్తేనే వస్తానని ఈ ఆ రికార్డు లేదు ఎక్కడా లేదు ఈవెన్ టెలివిజన్లో లేదు ఇక్కడ లేదు ఇంకా వేరే వాళ్ళు ఇందాక చెప్పిన ఇన్సిడెంట్ వేరే వాళ్ళకి ఇవ్వండి నేను వస్తానని చెప్పిన రోజులు ఉన్నాగా కానీ నాది ఇవ్వండి అని నేను చెప్పలేదు సో శేఖర్ గారిది ఏంటంటే ఆయన మంచి ఫ్రెండ్ చాలా ఫాస్ట్గా చాలా క్లోజ్ అయిపోయారు అది ఏంటైందంటే చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అంతే ఇంకేం కాదు నా రేపు రావాలి నువ్వు షూటింగ్ అంటే నేను ఎలా వెళ్తాను సడన్గా చెప్పి నేను ఇంకో దగ్గర ఉన్నాను సార్ అంటే లేదు లేదులే నువ్వు చాలా అన్ప్రొఫెషనల్గా బిహేవ్ చేస్తున్నావు ఇలా అయితే నువ్వు పైకి రాలేవు ఇలా ఉంటే కష్టం ఇలాంటి మాటలన్నీ మాట్లాడేసరికి నేను ఫీల్ అయ్యాను అదా అలా అంటారు ఏంటండి అది కాదు నేను వేరే వాళ్ళకి ఇచ్చాను వాళ్ళు అదే అంటారు కదా మాకు డేట్ ఇచ్చి వేరే వాళ్ళు వేరే చోటుకి అని అదే జరిగింది ఇన్సిడెంట్ అదే ఇంకా దానికి వెళ్ళలేదు చేయలేదు నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు ఆయన అడగలేదు ఓకే ఇండస్ట్రీ ఫ్రెండ్షిప్స్ని ఎలా అనలైజ్ చేస్తావు సమీర్ అంటే ఇప్పుడు నేను చాలా జర్నీ చూసావు కాబట్టి ఇంత ఎక్స్పీరియన్స్లో ఫస్ట్ బీని చాలా క్లోజ్ అయిపోతాం తర్వాత చాలా గ్యాప్ వస్తుంది మళ్ళీ ఎప్పుడో కలుస్తాము కొంతమంది విడిపోతాం అలాగే ఇప్పుడు లైక్ షో లాగా అనుకో ఇండస్ట్రీ ఫ్రెండ్షిప్స్ని ఎలా అనలైజ్ చేయాలి అనలైజ్ అంటే ఇప్పుడు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రొఫెషన్ని ఫ్రెండ్షిప్లోకి తీసుకున్నాను ఇందాక కూడా చెప్పాను ప్రొఫెషన్ని ఫ్రెండ్షిప్ని రెండు సేమ్ కలపను నేను అది అనుకోను ఇండస్ట్రీలో ఉన్న ఫ్రెండ్స్ కొంతమంది కొంత కొన్ని కొంతమంది చాలా ఫాస్ట్గా క్లోజ్ అవుతారు మెంటాలిటీలు కలుస్తాయి ఆ కంపెనీ నచ్చుతుంది ట్రావెల్ అవుతాం అలాగని చెప్పి నేను దాన్ని లైఫ్కిను దానికి కలిపి తీసుకెళ్ళాలనుకోను ఇప్పుడు సపోజ్ నాకు ఏదైనా కష్టం వచ్చింది అని అంటే నాకు ఇండస్ట్రీ బయట ఉన్న ఫ్రెండ్స్ని అడుగుతాను నాకు ఏదైనా చిన్న ఈ హెల్ప్ కావాలి ఒక ఫైనాన్షియల్ హెల్ప్ అవ్వనివ్వండి లేకపోతే ఇంకోటి ఇండస్ట్రీలో వాళ్ళని ఎవరిని అడగను ఎవరిని నాకు బయట నాకు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు వాళ్ళనే అడుగుతా దానికి రీజన్ ఏంటంటే రేపు పొద్దున్న మేము కలిసి వర్క్ చేసేటప్పుడు ఇది మైండ్లో ఉండకూడదు ఎస్ ఎస్ ఫ్రెండ్షిప్ వేరే బయట ఫ్రెండ్షిప్ వేరే ఇండస్ట్రీ ఫ్రెండ్షిప్ వేరే కంప్లీట్లీ డిఫరెంట్ ఈ రెండు నాకు ఇద్దరు ఉన్నారు బోత్ సైడ్స్ నాకు ఉన్నారు ఫ్రెండ్స్ నేను సరదాగా ఎప్పుడైనా ఒక పార్టీలో కూర్చున్నాము అంటే అందరూ ఇండస్ట్రీ వాళ్ళు ఉండే పార్టీలో కూర్చున్నామంటే నేను వేరేగా ఉంటాను వేరే మా బయట ఫ్రెండ్స్ తోటి కూర్చుంటే నేను వేరేగా ఉంటాను అలా అదే బెస్ట్ అనిపిస్తుంది నాకు రెండు కలపన అండ్ నేను ఎప్పుడు కూడా ఇండస్ట్రీ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్ని తీసుకెళ్ళను వాళ్ళు అడిగినా కూడా నేను తీసుకెళ్ళను ఎందుకంటే వాళ్ళకి ఇబ్బందిగా ఫీల్ అవ్వకూడదు వీడెవరినో నలుగురు నేసుకొచ్చాడరా అని ఫీల్ అవకూడదు నేను తీసుకొచ్చే వాళ్ళు కూడా ఇండస్ట్రీ వాళ్ళు అయితే వాళ్ళకు కూడా పరిచయం ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు ఓకే అవును దాన్ని మిక్సప్ చేయండి ఓకే మొన్న ఏదో ఈ ఒక సినిమా అడల్ట్ కంటెంట్ లాంటి సినిమా చేసేసి బయటకు వచ్చి బయటకు వచ్చామని విన్నాను అలాంటి సినిమా ఫస్ట్ టైం నువ్వు నాకు తెలిసి రిజెక్ట్ చేసిన సినిమా అవును అవును అది అది రిలీజ్ అయిందా సినిమా అవ్వలేదు రిలీజ్ అయిందో లేదో కూడా నాకు తెలియదు అది రిలీజ్ అయినా ఎవరికి తెలియదు అసలు ఒక టెన్ ఇయర్స్ ఎప్పుడో అది ఒక ఆయన ఆయన ఒక పెద్ద సీనియర్ మోస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఆయన ఆయన చనిపోయారు లేరు ఇప్పుడు అర్థమైంది ఆయన ఆయన ప్రొడ్యూస్ చేసి డైరెక్ట్ చేసిన సినిమా సో ఆయన కాబట్టి నేను ఆయన నమ్మి వెళ్ళాను వెళ్తే అది ఒక క్రైమ్ థ్రిల్లర్ అని చెప్పారు ఓకే వెళ్ళిన తర్వాత అక్కడ షార్ట్ పెట్టి అదేంటో ఒక అమ్మాయి రూమ్లోకి వచ్చి అండ్రెస్ చేసుకొని ఏంటి మీదకొచ్చేసి వచ్చేసి చూస్తుంటే నాకు టక్కటక్క కొడుతుంది ఇది ఏదో తేడా వస్తుంది అని నాకు అర్థమైపోయింది అట్మాస్ఫియర్ సెకండ్ డే షూటింగ్ అది ఫస్ట్ డే బాగానే జరిగింది బాగానే ఉంది సెకండ్ డే షూటింగ్ అది షూటింగ్లో నైట్ షూట్ పెట్టారు నైట్ షూట్లో ఇది ఎంత ఈ ఈ వ్యాపారం అంతా ఉంది నాకు నచ్చలేదు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కంఫర్టబుల్ కాదు అరే పొద్దున్న ఎవరిని ఫేస్ చేయలేని పరిస్థితి అయిపోతుంది సో నేను అప్పుడు ఆ రోజు సైలెంట్గా ఉన్నాను నేను ఏం అనలేదు ఆ సీన్ ఏదో చేసేసాను షార్ట్ ఏదో చే అయిపోయింది అయిపోయిన తర్వాత ఫోన్ చే నెక్స్ట్ డే మళ్ళీ షూటింగ్కి రమ్మంటే ఫోన్ చేసి చెప్పేసాను నేను రాట్లేదు సార్ నేను చేయలేను ఆ నాట్ కంఫర్టబుల్ ఇన్ డూయింగ్ దిస్ అంటే ఇది సేమ్ ఇలాగే నువ్వు అలా చేయకూడదమ్మా తప్పది అయిన తర్వాత అలా ఎలా చేస్తావు ఇది అన్నారు నాకు మీరు చెప్పింది వేరు సార్ అక్కడ జరిగేది వేరండి నాకు ఇవన్నీ చెప్పలేదు నేను సారీ అండి నేను మీరు ఏమన్నా అనుకోండి ఏదైనా ప్రెస్ మీద పెట్టండి ఇంకోటి పెట్టండి ఏదైనా చేయండి కానీ నేను తప్పుకుండా సార్ నేను నేను పైగా ఏంటంటే నేను వర్క్ చేసిన టూ డేస్కి నాకు ఇవ్వద్దు కూడా ఒకటిసారి ఒకటే ఒకసారి జరిగింది మీరు అన్న లైఫ్లో ఎప్పుడు లేదు సో ఇలాంటి చిన్న చిన్నవే రాంగ్గా వెళ్ళిపోతుంటాయి నేను ఈ విషయం మా వైఫ్కో కూడా చెప్పాను ఇలా వాడు చేశాను ఒకటి జరిగింది నాకు అర్థమైపోలే అర్థమైంది కదా ఓకే ఇప్పుడు మామూలుగా పెద్ద కంపౌండ్లోకి నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్లో అవకాశాలు రావాలంటే డైరెక్టర్స్తో క్లోజ్గా ఉంటే బెటరా డైరెక్షన్ డిపార్ట్మెంట్తో క్లోజ్గా ఉంటే బెటరా ఏంటది అవకాశాలు రావాలండి అలాంటి ఎక్స్పీరియన్స్ ఏమన్నా అలా రావడం పోవడం జరిగిందా రెండు జరిగే అంటే పోవడం అంటే ఏం జరగలేదు అది పోవడం అంటూ అది ఏదో మిస్అండర్స్టాండింగ్ వల్ల జరిగింది రెమ్యూనేషన్ విషయంలో జరిగింది నాకు తెలిసి డైరెక్షన్ డిపార్ట్మెంట్ కూడా ఏవో అంతే అలా కాదు డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో నా అందరూ క్లోజ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఎప్పుడు ఇది అందరూ చాలా సరదాగా ఉంటాను నేను అందరితోటి డైరెక్టర్లతోటి కూడా అలాగే ఉంటాను సరదాగానే ఉంటాను కాకపోతే ఇంకా బాగా పెద్ద డైరెక్టర్స్ రాఘంద్ర గారు లాంటి డైరెక్టర్స్ ఉంటే మామూలుగా రెస్పెక్ట్ తోటి అది ఉంటాం తప్ప మిగిలిన అందరు డైరెక్టర్ తోటి చాలా క్లోజ్గా ఉంటుంది మీరు అడిగిన క్వశ్చన్కి డిపార్ట్మెంట్ బెటరా డైరెక్టర్ బెటరా అంటే రెండు ఉండాలి బోత్ యూ షుడ్ మెయింటైన్ యూ బోత్ యూ షుడ్ బీ ఈక్వల్ రెండు ఉండాలి ఓకే ఓకే మొన్న కా మొన్న మీ కామన్ ఫ్రెండ్ అతను చెప్పాడు ఏంటి సిగరె మామూలుగా మన సిగరెట్ తా అలవాటు ఉన్న వాళ్ళకి సిగరెట్ అని నేను అడిగాను అనుకో సిగరెట్ అని చెప్ప నా దగ్గర లేవు అని చెప్పలేము కదా నా దగ్గర ఉండదే సపోజ్ ఫుల్ డబ్బా ఉంటుంది నా దగ్గర లేవని చెప్పడానికి నువ్వు డ్రామా ఆడడానికి ట్రిక్ ప్లే చేస్తావు అంట అవును ఎవరు చెప్పారో కూడా నాకు అర్థమైపోయారు రాజీవ్ చెప్పు హర్ష చెప్పాడా వాళ్ళు వాళ్ళకే తెలుసు కాదు వాళ్ళిద్దరు కదా కాదా కాదు అంటే జనరల్ గా ఏంట ట్రిక్ మా మామూలు కూడా తెలుసుకుంటారు అప్పుడు సిగేట్లు కొనుక్కోడానికి అంత డబ్బులు ఉండేవి కాదు కాబట్టి కాబేసానంటే సిగరెట్ తీసి ప్యాకెట్లో ఎన్ని ఉన్నాయి సరే తీసేసి ప్యాకెట్ పీస్వాడు ప్యాకెట్ పీస్ అంటే ఒకటే ఉందరా షేర్ చేసుకున్నా అని చెప్పి లేకపోతే తర్వాత ఆడేటల్లం మళ్ళీ అదొక ట్రిక్ ఉండేది ఎప్పుడు చాలా క్యాజువల్గా అనమాట తెలియకూడదు ఒకసారి ట్రిక్ తెలుసుకొని ఎక్కడ కదా ఒకసారి చూసేసి పట్టేశారు అది ఎలా తెలిసిందో తెలియదు మరి జనరల్గా ఏం చేస్తా అంటే తీసుకొని సిగరెట్ పెట్టుకుని ఖాళీ డబ్బా అంటే మామూలుగా నలిపేసి విసిరేయడమో చేస్తాం కదా ఊరికి వెళ్ళాలని పడేస్తాం కదా అది వెళ్ళాలి అన్నప్పుడే సౌండ్ వచ్చిందో ఏదో పట్టేసారు మొత్తం మీద ఇలా చేస్తున్నాడని ఎవరో చెప్పారు చెప్పిన తర్వాత చూసి విసిరేయంగా పరిగెత్తుకుంటే వెళ్ళి తీసుకున్నారు అసలు వెళ్ళి ఆ సిగరెట్ ప్యాకెట్ తీసుకుని చూస్తే అందులో ఇంకా ఉన్నాయి మన కూడా ఇదా చేస్తున్నాం ఇది ఎలా కనిపెట్టారో తెలీదు రాఘవ చెప్పారులే రాఘవనా ఓ ఆడే ఆడి కూడా తెలుసు అండ్ ఇంకొక విషయం తెలుసు నాకు కొత్త విషయం చాలా ఆశ్చర్యమైన విషయం సమీర్ యోగా చేస్తే బాడీ పైకి లేపుతాడంట బాడీ ఇట్లా ఒక ఇంచు అంతక అంత అంత ప్రాక్టీస్ ఉందా ఏంటి నాకు ఇప్పటికి స్టిల్ ఇప్పటికీ మరి ఇప్పుడు చేయాలి మరి కోసం చేయాలంటే మీరు అది కెమెరాలన్నీ సెట్ చేసుకోవాలి చాలా టైం పడుతుంది కావాల్సిన రేపు మళ్ళీ పొద్దున అరేంజ్ చేయమంటే చేస్తాను ఇంటికి కెమెరాలు పంపించమంటే పంపిస్తాను అలాగే సీరియస్లీ ఇందులో చూపిద్దాం ఎపిసోడ్లో అలాగే రేపు పొద్దున్నారా నీ ఇంటర్వ్యూ ఇలాగే సరిపోద్ది పొద్దున నిజంగా నేను ఇంటికి పంపించాను పంపిస్తాను లేదు ఇక్కడ వస్తాను ఇక్కడ గాడిలో హ్యాపీ చేసేసి ఇంటికి పంపిస్తే చేసి పంపించేస్తాను ఇమీడియట్గా నేను ఎన్ని గంటలు పంపించాను రేపు ఎప్పుడైనా ఎనీ టైం అవునా వెరీ గుడ్ సరే అయితే టైం చెప్పు పంపిస్తాను అది ఒక చిన్న ట్రిక్ అంతే ట్రిక్ ఏనాది వాస్తవం కాదు కాదా ఇప్పటికి మా మా వాడు మా బుడ్డోడిని అడిగితే మమ్మీ డాడీ గాలిలో నించుంటున్నారు అని అంటాడు ఆ ట్రిక్ అది ఇప్పుడే చెప్పేయచ్చు కదా ఏమైంది పెద్ద కష్టం అది ఎంత అది యాంగిల్ అది కాదు కుదరదు ఓకే యాంగిల్ అది అంటే రెండు కాళ్ళు గాల్లోకి అలా లేచి ఒక టూ త్రీ సెకండ్స్ ఉండి వచ్చేస్తుంది టూ త్రీ సెకండ్స్ కూడా ఉండలేము కదా అనవసరంగా పాపం పిచ్చి నమ్మేసి నమ్మేసింది పిచ్చి పాప ఎవరు ఎవరు చెప్పి సనా చాలా చెప్పిందా సీరియస్ గా చెప్పిందా సీరియస్ గా చెప్పింది నాకు బా నాకయి అడ్మాయి మానట ఆ రేంజ్ లో చెప్పింద ఏదో షూటింగ్ లో చూపించాలి ట్రిక్ హౌ ఐ యు డూయింగ్ హౌ ఆర్ యు డూయింగ్ హౌ హవే అంటే యోగ చూస్తే అంటే ఆ షూటింగ్ లో మీరు గారు కూడా ఉన్నారు మీరు గారికి చెప్తే లేదు వాడు చేస్తాడు ఆ యోగ ఏదో చేస్తుంటాడు అవన్నీ వచ్చాయి క్షుద్ర పూజలు కూడా వచ్చాడికి ఏదో చెప్పారు కావాలన్న అమ్మాయికి అందుకే అది నిజమే షోమి షోమి అని అంటే తన్నే తను కరెక్ట్ గా ఏ యాంగిల్లో ఉండాలో తను తెలియకుండా ఆ యాంగిల్లో పెట్టి తన్నిచెట్టి చూపించాను అలా ఏదో ప్రే చేసినట్టు చేసి చేసి అలాగా ఎయిర్లోకి ఇలా వెళ్తాం రెండు కాళ్ళు వెళ్తాం అలా వెళ్ళి త్రీ సెకండ్స్ తర్వాత గొప్ప నడిచేసింది గట్టిగా దయ్యం ఏదో వచ్చేసి భయపడతారు కదా అలా నడిచింది అని చెప్పింది చిన్న ఓకే ఓకే రాజీవ్ సిస్టర్ శ్రీలక్ష్మి గారు చనిపోయారు చనిపోయారు కదా చనిపోయినప్పుడు అంత కరోనా టైంలో నాకు తెలిసి చాలా తక్కువ మంది వెళ్ళారు సమీర్ అండ్ ఎవరు నాకు తెలియకే తెలుసు రఘు రఘు కారం నేను రాఘవ అంతే మేమే ఉన్నాం కన్నా వచ్చాడు అనుకో కన్నా వచ్చాడు వచ్చాడు కన్నా వచ్చాడు వచ్చాడు కొనప్రెడ్డి శ్రీనివాస రెడ్డి కదా కాదు కొనప్రెడ్డి శ్రీనివాస్ వచ్చాడు కన్నారాలే కన్నారాలి కొనప్రెడ్డి శ్రీనివాస్ వచ్చాడు పెద్ద పెద్ద అయ్యా సారీ పెద్ద వచ్చా పెద్ద వచ్చారు రాజీవ్కి చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనుకునే చాలా మంది రాలేదు కదా రాలేదు మీ మీ సర్కిల్లో అవును అంటే రాలేదు కరోనా అని చెప్పి కొంతమంది అవాయిడ్ చేశారు ఎందుకు ఎక్కువ జనాలు అని అవాయిడ్ చేశారు నాకు తెలిసి అయితే మేమైతే ఆగలేకపోయాం వి షుడ్ బి దేర్ బిసైడ్ హిమ్ అనిపించింది ఏమైనా కానీ కరోనా ఏమైనా ఏదైనా సరే వెళ్ళాలి అనిపించింది వెళ్ళాలి దానివల్ల మాకేం అవ్వలేదు వెరీ అన్ఫార్చునేట్ థింగ్ హ్యాపెన్ టు నాకు కూడా చెల్లుంది సో ఐ నో పెయిన్ ఎలా ఉంటుందని రాజీవ్ ది ఇన్ టూ ఇయర్స్ వెరీ వెరీ సాడ్ వె ముగ్గురు వెరీ సాడ్ ఏం లేదు నాకు సెకండ్ థాట్ కూడా రాలేదు మా మెసెస్ అయితే యు హ్యావ్ టు గో అని వెళ్ళొద్దు ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు మదర్ ఉన్నారు నువ్వు వెళ్ళకూడదు అలా ఏం అనలేదు వెళ్ళాలి నువ్వు ఉండాలి అక్కడ తను చనిపోయే ముందు జస్ట్ హాఫ్ అన్ అవర్ ముందు తను కూడా నాతో వచ్చింది అర్థం కాలేదు ఇప్పుడు తనకు సీరియస్గా ఉంది ఎనీ టైమ్ అని నాకు ఫోన్ వచ్చి రెడ్డి ఫోన్ చేశాడు మర్చిపోయాను రెడ్డి ఉన్నాడు నేను కారుమంచ్ రఘు రాఘవ పెద్ద వచ్చా ఎనీ టైమ్ అని అంటున్నారు అని ఫోన్ రాగానే వెంటనే బిసెస్ చెప్పాను పద నేను వస్తానని ఇద్దరం కలిసి ఇద్దరు వెళ్ళారు మా ఇద్దరు మాస్క్ పెట్టుకున్నా ఇద్దరం ఇంటికి వెళ్ళాం ఇంటికి వెళ్ళి చూస్తాము పాపం బ్రీదింగ్ ఉంది ఓహో ఇంకొన్న ఉన్నప్పుడే చూసాం పిల్లల పాపం పాటలు అవి పాడుతున్నారు పక్క నుంచి డాక్టర్ చెప్పారంట వీర హ్యాపీగా ఉంచండి ఇప్పుడు తను చనిపోయింది కరోనా కాదు కదా తనకి వేరే ప్రాబ్లం సో మేము ఒక పది నిమిషాలు ఉన్నాం అక్కడ సుమ కూడా ఉంది అక్కడే పది నిమిషాలు ఉన్నాం మాట్లాడడం సరే తర్వాత వైఫ్ని డ్రాప్ చేసి వస్తాను ఇంట్లో అని చెప్పి నేను బయటకు వచ్చాను బయటకు వచ్చి దారిలో ఉన్నప్పుడు ఫోన్ వచ్చింది నో మోరల్ అంటే జస్ట్ టెన్ మినిట్స్లో టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో చనిపోయాయి చనిపోయాక ఇంకా తనని డ్రాప్ చేసేసి ఇంటి దగ్గర నువ్వు ఇంకా వద్దులే నేను అక్కడి నుంచి మళ్ళీ బరెల్ రోడ్కి వెళ్తానని చెప్పి అని